మిగతా వాళ్ళు కూడా రాని.
కూర్చోండి సార్, కుర్చీలు.
ఇంకో రెండు కుర్చీలు ఇవ్వండి.
కొంచెం వెనకరా ప్రసాద్, కొంచెం వెనకరా.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఒక సంవత్సరం కావస్తా ఉంది. ఎలక్షన్ ముందు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ అని ఇంకా కూడా చాలా చాలా హామీలు ఇచ్చారు. ప్రజలందరూ కూడా అట్లా ఉద్యోగస్తులు కానీ లేకపోతే ప్రతి ఒక్కరు కూడా రకరకాల హామీలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఏవి కూడా ఈ సంవత్సర కాలంగా ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. వీటన్నిటిని కూడా ఈరోజు మేము మరొకసారి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి మీరిచ్చిన మాట నిలబెట్టుకోండి అని చెప్పి గుర్తు చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎవరైతే బలమైన నాయకులు మీరు ఎందుకు మీరు ఇచ్చిన మాట ప్రజలకు ఏదైతే మాట చెప్పారో, మీరు ఏవైతే మాటలు చెప్పి ప్రభుత్వం ఈరోజు వచ్చే విధంగా మీరు మాటలు చెప్పారో అవన్నీ కూడా నెరవేర్చాలని అడిగితే వాళ్ళందరిపైన తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తాను. గవర్నెన్స్ పూర్తిగా గాలికి వదిలేసి కేవలం హరాస్మెంటు, నాయకులపైన కేసులు ఉంది లేనట్టు లేని ఉన్నట్టు రకరకాలుగా క్రియేట్ చేసి ఈరోజు కేసులు పెట్టే పరిస్థితి చూస్తా ఉన్నాము. మరీ ముఖ్యంగా గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రభుత్వాన్ని ఆయన నిలదీస్తూనే ఉన్నారు. ఆయన పైన ఈరోజు అక్రమ కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది.